తెలంగాణలో వచ్చే మూడు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈదురుగాలులతో వర్షాలు కురిసే ఛాన్స్ ఉంటుందని, కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. కొన్ని జిల్లాల్లో ఎండల తీవ్రత, ఉక్కపోత ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెదర్ అలర్ట్ ఇచ్చింది. నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, మహబూబ్ నగర్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక హైదరాబాద్లోని వాతావరణ కేంద్రం పలు జాగ్రత్తలు పాటించాలంటూ కూడా ఇప్పటికే భారీ వర్షాలకు సంబంధించి కొన్ని అలర్ట్లు జారీ చేసింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు, ఇక పలు జిల్లాలకు వెదర్ అలర్ట్ జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు
ఎస్, తెలంగాణలోని అనేక జిల్లాలకు వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది. ఇందులో ప్రధానంగా మనం చూస్తే ఇటు ఉమ్మడి ఆ, మహబూబ్ నగర్ లో ఉండేటువంటి జోగులాంబ గద్వాల, నారాయణపేట, వనపర్తి, అదేవిధంగా నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డి, ఆ, నిజామాబాద్ ఈ ప్రాంతం వైపు ఉండేటువంటి జిల్లాలకు అన్నింటికీ కూడా ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది. ఈ జిల్లాల్లో అన్నిటిలో కూడా ఆ యాభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం కురిసేటువంటి అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు తెలపడం జరిగింది. గడిచినటువంటి కొద్ది రోజులుగా.
గడిచినటువంటి కొద్ది రోజులుగా కొన్ని జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేయగా ఈ రోజు నుంచి మాత్రం ఎల్లో అలర్ట్ను కంటిన్యూ చేస్తున్నారు. ఈ రోజు నుంచి రాగల మూడు రోజుల పాటు తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో ఈ విధమైనటువంటి పరిస్థితి ఉండేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. మిగతా జిల్లాల్లో వాతావరణం పొడిగా ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రధానంగా ఆ ఉష్ణోగ్రతలు కూడా ముప్పై ఆరు సెంటీగ్రేడ్ల నుంచి నలభై సెంటీగ్రేడ్ల వరకు ఈ ఉష్ణోగ్రతలు ఉండనున్నాయి. అనేక ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి ఈదురుగాలు వీచేటువంటి అవకాశం ఉంది. మనం చూస్తే ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు, నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీయడంతో అనేక ప్రాంతాల్లో చెట్లు నేలకొరిగే అవకాశం ఉంది. అదేవిధంగా విద్యుత్ వ్యవస్థ కూడా కొంత దెబ్బతినేటువంటి అవకాశం ఉందని వాతావరణ కేంద్ర నిపుణులు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో జోరున వాన కురుస్తుంది. అంటే కొన్ని ప్రాంతాల్లో మెల్లగా నాలుగు ఐదు సెంటీమీటర్ల వరకు వర్షం కురుస్తుండగా మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం ఒక్కసారిగా కుండపోత వర్షం కురవడం కారణంగా అనేక ప్రాంతాల్లో ఇటు మనం చూస్తే నగరాల్లో రోడ్లపైన నీళ్లు నిలిచిపోతున్నాయి. అదేవిధంగా గ్రామాల్లో అయితే కళ్ళాల్లో ఉండేటువంటి పంట తడిసిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధమైనటువంటి ఇబ్బందులు అయితే రాగల మూడు నాలుగు రోజుల పాటు ఉండేటువంటి అవకాశం ఉంది. వాతావరణ శాఖ ప్రత్యేకంగా హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఆ విభాగ అంటే ఆయా సందర్భాల్లో ఇటు జీహెచ్ఎంసీ పరిధిలో అయితే జీహెచ్ఎంసీ అధికారులు కానీ మిగతా విభాగాలకు సంబంధించినటువంటి అధికారులు కానీ అప్రమత్తంగా ఉంటున్నారు.
రాముడు రాముడు ముఖ్యంగా ఏ ఏ జిల్లాలపై ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుందంటూ కూడా వాతావరణ కేంద్రం చెబుతూ ఉంది. ఆ మరీ ముఖ్యంగా నగరం మీద ఎటువంటి ప్రభావం ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారు? ఆ, అధికార యంత్రాంగం ఏ రకంగా ముందస్తు చర్యలు చేపడుతూ ఉంది?
అంటే ప్రధానంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉండేటువంటి అన్ని జిల్లాలు ఇటు జోగులాంబ గద్వాల కానీ, నారాయణపేట, నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్తో పాటు ఇటు మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, అదేవిధంగా సంగారెడ్డి, వికారాబాద్ ఈ జిల్లాల పరిధిలో చాలా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా హైదరాబాద్ నగరానికి సంబంధించి కూడా ఈదురుగాలులతో కూడినటువంటి వర్షం అక్కడక్కడ వివిధ సర్కిళ్ల పరిధిలో కురిసేటువంటి అవకాశం ఉంది. ఒకేసారి అయితే అన్ని సర్కిళ్ల పరిధిలో కురుస్తున్నటువంటి పరిస్థితి లేదు. కొన్ని సందర్భాల్లో ఒక సర్కిల్లో కురుస్తుండగా మరికొన్ని సందర్భాల్లో మరికొన్ని సర్కిళ్లలో కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మనం చూస్తే ఈ అన్ని జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కువగా ఈదురుగాలు వచ్చే వచ్చి వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి చెట్లు, రోడ్ సైడ్ ఉండేటువంటి చెట్లన్నీ కూడా ఇరిగిపోయి కింద పడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. పలు సందర్భాల్లో విద్యుత్ వ్యవస్థకు కూడా అంతరాయం ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ విభాగం అధికారులతో పాటు హైడ్రాకు సంబంధించినటువంటి డిఆర్ఎఫ్ సిబ్బంది, దాంతోపాటు ట్రాఫిక్ సిబ్బంది అప్రమత్తంగా ఉంటున్నారు.
Okay
ఈ అన్ని నేపథ్యంలో విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు ఎక్కడైనా పోల్స్, అదేవిధంగా విద్యుత్ కేబుల్స్ లాస్ అంటే అవి వాటికి ఇబ్బంది వచ్చి ఇరిగిపోయి పడిపోయినా లేదంటే అవి తెగిపోయి పడిపోయినా కూడా వాటి దగ్గర వెంటనే చర్యలు అంటే వాటిని పునరుద్ధరించేందుకోసం అవసరమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు సిద్ధంగా ఉన్నారు. ప్రధానంగా జిహెచ్ఎంసీ ఇంజనీరింగ్ టీం ఎక్కడెక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి సిబ్బందిని అప్రమత్తం చేస్తూ అక్కడ రోడ్లపైన నీళ్లు నిల్చున్నా లేకపోతే ఏదైనా ఇబ్బందులు వచ్చినా వెంటనే రెక్టిఫై చేసే విధంగా అవసరమైనటువంటి చర్యలను అయితే తీసుకుంటున్నారు.
okay right, thank you Ramudu.